e aí Thank you.

ఒక ప్రత్యేక స్థానం ఉంది అధికారం ఉన్నా లేకున్నా అధికారమే పరమావధిగా రాజకీయాలు కాకుండా ప్రజా సంక్షేమం ప్రజా సమస్యల పోరాటం ఆ సమస్యల పరిష్కారం కోసం ఆరాటం అదేవిధంగా ముఖ్యంగా ఈ సమాజంలో అణగారిన వర్గాలు నిరుపేదలు పేదలు కార్మికులు వాళ్ళ పక్షాన పోరాటం చేయడం దేశ సమగ్రత సమైక్యత విషయంలో ఖచ్చితమైనటువంటి తత్వంతో ఉండటం అది కమ్యూనిస్ట్ పార్టీలు చెల్లింది అందుకే భారతదేశ వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు ఈనాటి కూడా ప్రజా సమస్యల పట్ల సరిగ్గా అవకాశాలు ఉన్నాయి అంతేకాకుండా ప్రజాస్వామ్యం అన్ని రకాలుగా ముందుకు సాగాలంటే ఒక మంచి ప్రతిపక్షం కూడా అవసరం ప్రతిపక్షాలు పాలకపక్షాలకి పక్కలో బలెంలో ఉండి వారు చేసే తప్పు కొన్ని ప్రజల పక్షాన ఎత్తి చూపిస్తే బాధ్యత ఎంతవరకు కానీ ఈ రాష్ట్రంలో ఆ పని కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే ప్రతిపక్షంగా చేస్తున్నాయి దానికి ఎలాంటి తీర్మానం లేదు ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో సిపిఎం పార్టీ అనాదిగా చాలా బలంగా ఉన్నటువంటి పరిస్థితి అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం చాలా వ్యతిరేక ఉద్యమం దగ్గర నుంచి అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం రైతాంగ సమస్యల పరిష్కారం కోసం గిట్టుబాటు ధరల కోసం లేదా ఒక విజయం టైప్ నుంచి సాధన కోసం దైవవత సాధన కోసం పేద ప్రజల ఇళ్ల స్థలాల కోసం ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు అనేక సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఎవరు పనిచేస్తారు ఏదైనా పాలక పక్షాలని వాళ్ళు సూచన ఇచ్చారంటే సలహాలు ఇచ్చారంటే కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడు కూడా సొంతంగా సలహాలు ఇవ్వరు ప్రజల క్షేమం కోసం ప్రజల సమస్యల పరిష్కారం కోసం మాత్రమే సహాయిస్తాను ఓ శాసనసభ్యుడిగా నేను పార్టీలో ఉన్నప్పటికీ రాజకీయ వైవిధ్యాలు అటు కమ్యూనిస్ట్ పార్టీలకి నేను ఉండే పార్టీలు ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా గత పదేళ్ళుగా నేను ఎమ్మెల్యేగా ఐదేళ్లు ప్రతిపక్ష వెళ్ళాలా ఆ తర్వాత సిపిఐ కార్యాలయం వెళ్ళాలా వాళ్ళందరి నాయకుల్ని కలుసుకోవాలా ఓవరాల్ నియోజకవర్గంలో నా ఫందాలో ఎలాంటి మార్పు ఉండదు గత పదేళ్ళుగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఏ విధంగా సూచనలు సలహా ఇచ్చారో ఆ సూచనలు సలహాలు ఏ విధంగా పాటించాను ఈరోజు కూడా అదే సూచనలు సలహాలు అడుగుతూ ఉన్నా వారు చెప్పిన మాటలని నూచే తప్పకుండా పాటిస్తూ ఉన్నా ఏదేమైనా నిరంతరం పేద ప్రజల పక్షాన అనగాది వర్గాల పక్షాన నిరంతరం పోరాటం చేసే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలని కమ్యూనిస్ట్ పార్టీ నాయకులను చూసి అన్ని పార్టీల నాయకులు కార్యకర్తలు కూడా నేర్చుకోవాల్సింది ఉంది అదేవిధంగా కళాశాల చదువుపోయే రోజుల్లో కూడా నుంచి కూడా వారితో నాకు రాజకీయ వైరుద్యంగా ఉన్న సంఘాల్లో ఉన్నప్పటికీ ఒక చక్కటి సంబంధాల లోపల ఏదో ప్రజా సమస్యగా పరిష్కారం ఉన్నాయి అందుకు నాకు చాలా సంతోషం అందుకే ప్రత్యేకంగా ఇప్పటికీ ఆలస్యం ఉంది కాదంటే పనులు ఒత్తిడి ఒకటి కాస్త ఆలస్యం ఉంది ఈరోజు ఖచ్చితంగా చేయాలి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి జిల్లా నాయకులు వాళ్ళ అనుమతి తీసుకుని ఈ యొక్క కార్యాలయానికి వచ్చి వారికి ధన్యవాదాలు తెలియజేసి ఒకే ఒకటి వాళ్ళు చెప్పేది ఎప్పుడూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నత కాలం ఖచ్చితంగా నా పరిధిలో ఉన్నది ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు వీళ్ళు ఎదురు చెప్పినా కూచే తప్పకుండా పాటిస్తానని మాట ఇస్తూ చదవచ్చు ఈరోజు గ్రహు ఏదైనా శాసనసభ్యులు రెడ్డి సీలారెడ్డి గారు సిపిఎం ఆఫీస్కి రావడం ఒక మంచి పరిణామం ఎన్నివల్లంటే రాజకీయాలు ఏదైనా ప్రజా సమస్యల మీద నిరంతరం పనిచేసే తత్వంగా కలిగినటువంటి శ్రీధర్ రెడ్డి గారు అనేక సమస్యలు గతంలో మార్క్సిస్ట్ పార్టీగా అనేక సూచనలు చేసినప్పటికీ వాటిని అనేక సమస్యల పథకాల కోసం ఇప్పుడు చేశారు ఇప్పుడు కూడా అనేకమైనటువంటి ఉన్నాయి గొడ్డేపాడెం దగ్గర ఉండేటువంటి గన్నవాడే పోయేటువంటిది అక్కడ ఉండేటువంటి కలవకు విషయం కూడా గతంలో కూడా చెప్తున్నారు అలాంటివన్నీ కూడా పరిశీలించి భవిష్యత్తులో ప్రజల వెంట ప్రజల యొక్క సమస్యను నిరంతరం పనిచేస్తూ అలవాటు ఉంది కాబట్టి గతంలో కూడా ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ వాళ్ళని వెంటనే తక్షణం వాళ్ళకి ఆరోగ్య పరిస్థితులు కూడా చూసేవాడు అట్లా ప్రజలు నిరంతరం ప్రజలతో ఉండి ఆ విధంగా పనిచేయాలని ప్రజా సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని మేము కూడా ఆ విధంగానే సహకారం అందిస్తామని ఖచ్చితంగా ఇది ఎన్నికలైతే ఒక ఎమ్మెల్యేగా ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం మా మాందుకు మేము సహకారం అందిస్తామని ఈ సందర్భం